అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. పోషకాహార నిపుణులు ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాల గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ధనిక దేశాలలో చాలామంది ఆరోగ్యవంతులైన పెద్దలు ఇప్పటికే వారికి అవసరమైన దానికంటే ఎక్కువ ప్రోటీను తీసుకుంటున్నారని వారు చెబుతున్నారు. ఈ మధ్యకాలంలో మార్కెట్లో ప్రోటీన్ కలిపిన ఐస్ టీ, ప్రముఖులు ప్రచారం చేసే పాప్కార్న్ వంటి కొత్త ఉత్పత్తులు ఎన్నో వచ్చాయి. స్టార్బక్స్ వంటి సంస్థలు కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉండే అరటిపండు ఫ్లేవర్ పానీయాలను ప్రయోగాత్మకంగా అందిస్తున్నాయి. ప్రజలలో ప్రోటీన్పై ఉన్న ఆసక్తిని సొమ్ము చేసుకోవడానికే ఈ ఉత్పత్తులను అమ్ముతున్నారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. యునైటెడ్ కింగ్డమ్ UK ప్రభుత్వం రాబోయే 10 ఏళ్లలో ఇంగ్లాండ్లో పుట్టే ప్రతి బిడ్డకు పూర్తి జన్యు పరీక్ష, హోల్జెనమ్ సీక్వెన్సింగ్ చేయాలని యోచిస్తోంది. దీని ద్వారా నవజాత శిశువుల సంరక్షణలో జన్యుపరమైన స్క్రీనింగ్ ఒక సాధారణ భాగంగా మారుతుంది. ఈ విధానం అనారోగ్యాలకు చికిత్స చేయడం నుండి వాటిని ముందుగానే ఊహించి నివారించే దిశగా ప్రజారోగ్య వ్యవస్థను మారుస్తుందని ఆరోగ్య కార్యదర్శి చెప్పారు. పుట్టినప్పుడు శిశువు బొడ్డు తాడు నుండి తీసుకున్న రక్త నమూనాలను ఉపయోగించి వారి పూర్తిను మ్యాప్ చేస్తారు. దీనివల్ల వందలాది వారసత్వ మరియు చిన్న వయసులోనే వచ్చే వ్యాధుల లక్షణాలు బయటపడకముందే వైద్యులు వాటిని గుర్తించగలరు. ప్రస్తుతం అక్కడ కేవలం 9 రకాల రుగ్మతలను మాత్రమే గుర్తించే ఒక చిన్న పాదరక్త పరీక్షను చేస్తున్నారు. ఈ కొత్త కార్యక్రమం ఆ స్థానంలో రానుంది. గత సంవత్సరంలో ఆఫ్రికా అంతటా జిరాఫీల జనాభా 90% వరకు తగ్గిపోయింది. ముఖ్యంగా ఉత్తర ప్రాంత జిరాఫీలు ఎక్కువగా ప్రభావితమయ్యాయి. కేవలం 7,000 మాత్రమే అడవులలో మిగిలి ఉన్నాయి. దక్షిణ ప్రాంత జిరాఫీల సంఖ్య కొంచెం మెరుగుపడినప్పటికీ వాటి మనుగడ ప్రశ్నార్థకంగానే ఉంది. 2025 నివేదిక ప్రకారం కొన్ని ప్రాంతాలలో జనాభా పెరుగుతున్నా నివాస ప్రాంతాలు తగ్గిపోవడం మరియు వేట కారణంగా జిరాఫీలు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి. జిరాఫీలు పర్యావరణ సమతుల్యతను కాపాడటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అవి ఎత్తైన చెట్ల ఆకులను తినడం వల్ల ఇతర జంతువులకు కూడా స్థలం ఏర్పడుతుంది. జన్యు పరిశోధనల ద్వారా జిరాఫీలు అధిక రక్తపోటుతో ఎలా జీవించగలుగుతున్నాయో మరియు వాటి ప్రత్యేక శారీరక లక్షణాలకు కారణమయ్యే జన్యు మార్పులను శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రపంచ జిరాఫీ దినోత్సవం ఈ జంతువులను మరియు వాటి నివాసాలను కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను మనకు గుర్తుచేస్తుంది. లోతైన సముద్రం అప్పుడప్పుడు మంచు కురుస్తున్న గాజు గోడల్లా కనిపిస్తుంది. ఉపరితలంపై ఉన్న మొక్కలు మరియు జంతువుల సేంద్రియ రేణువులు క్రిందికి మునిగిపోతున్నప్పుడు అవి ధూళి మరియు ఇతర పదార్థాలతో కలిసి సముద్రపు మంచు, మరీన్ స్నో ను ఏర్పరుస్తాయి. ఇది సముద్రంలో ఒక అందమైన వాతావరణ దృగ్విషయం.
ఇది ప్రపంచ సముద్రాల గుండా కార్బన్ మరియు ఇతర పోషకాలను ప్రసరింపజేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు బ్రౌన్ విశ్వవిద్యాలయం మరియు నార్త్ కరోలినా విశ్వవిద్యాలయం పరిశోధకులు సముద్రాల వంటి పొరలు పొరలుగా ఉండే ద్రవాలలో కణాలు ఎలా మునిగిపోతాయో అనే దానిపై ఆశ్చర్యకరమైన కొత్త విషయాలను కనుగొన్నారు. లోతుకు వెళ్లే కొద్దీ ద్రవ సాంద్రత మారే చోట కణాలు మునిగిపోయే వేగం వాటిపై పనిచేసే నిరోధక శక్తులపై మాత్రమే కాకుండా అవి తమ పరిమాణంతో పోల్చినప్పుడు ఎంత వేగంగా ఉప్పును గ్రహించగలవు అనే దానిపై కూడా ఆధారపడి ఉంటుందని వారు కనుగొన్నారు. దీని అర్థం పెద్ద కణాల కంటే చిన్న కణాలు వేగంగా మునిగిపోగలవు అని ఈ పరిశోధనకు నాయకత్వం వహించిన రాబర్ట్ హంట్ చెప్పారు. ఇది సాధారణంగా మనం ఊహించే దానికి పూర్తిగా విరుద్ధం. ఈ కొత్త ఆవిష్కరణలు సముద్రంలోని పోషకాల చక్రం గురించి మరియు మైక్రోప్లాస్టిక్స్ వంటి ఇతర చిన్న కణాలు ఎలా స్థిరపడతాయో అర్థం చేసుకోవడానికి సహాయపడతాయని పరిశోధకులు ఆశిస్తున్నారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను.